మొన్న జరిగినటువంటి బీఆర్ఎస్ కార్యవర్గ సమావేశంలో ఏడో తారీఖు ప్రతిమా మల్టీప్లెక్స్లో గౌరవ ktr గారు, అదేవిధంగా గౌరవ హుజురాబాద్ ఎమ్మెల్యే padi koushik reddy గారు పాల్గొని అందులో పోలీసులను ఉద్దేశించి ఎమ్మెల్యే గారు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సిఐలు, ఏసీపీలు, సిపి గారు మరియు గౌరవ డీజీపీ గారి పైన కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మా కార్యకర్త కార్యకర్తలపైన అక్రమ కేసులు బనాయిస్తున్నారని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ మా మనోభావాలను దెబ్బతినే విధంగా, పోలీసుల యొక్క మనోభావాలను దెబ్బతినే విధంగా దీనిపైన మీ సంగతి చూస్తాము, మా గవర్నమెంట్ మా మేము వచ్చిన తర్వాత ఇవన్నీ మిత్తితో సహా వసూలు చేస్తామని చెప్పి బెదిరిస్తూ దీనిపైన అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుతూ దానిపైన పురుషోత్తం ఆశీష్ రెడ్డి అని చెప్పేసి కరీంనగర్ సోషల్ వర్కర్ తాను పిటిషన్ ఇవ్వడము, దానిపైన నిన్న crime number one fifty nine by twenty twenty four under section one fifty three, five nought six, five nought four, five nought five clause two కింద ఐపీసీ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడం జరుగుతుంది.